పంజాబ్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు తెలుగు పాఠాలు నేర్చుకున్నారు. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. తెలుగు భాషలో వివిధ సంగీత పరికరాలు, పండ్లు, కూరగాయలు, వంటకాల పేర్లను చదవడమే కాకుండా రాశారు. నదుల పేర్లు, పలకరింపు పదాలు, చారిత్రక కట్టడాల పేర్లను పలుకుతూ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. కొందరు విద్యార్థులు ఏకంగా తెలుగులో పాటలు పాడి ఆకట్టుకున్నారు. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి తెలుగు పోస్టర్లను ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వ విద్యా విధానంలో భాగంగా వారం రోజుల పాటు జరిగిన వేసవి శిక్షణా శిబిరాల్లో పంజాబీ విద్యార్థులకు తెలుగులో ఓనమాలు నేర్పినట్టు ఉపాధ్యాయులు తెలిపారు.
పంజాబ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడి విద్యార్థులకు తెలుగు ఓనమాలు నేర్పించి పాఠాలు బోధించారు. కేంద్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు దేశంలోని అన్ని సర్కారీ బడుల్లో భారతీయ భాషా వేసవి శిబిరాలను నిర్వహించారు. మే 26 నుంచి వారం రోజుల పాటు ఈ శిక్షణా శిబిరాలు జరిగాయి. వీటికి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో భాగంగా పంజాబ్లోని విద్యార్థులకు ఉపాధ్యాయులు తెలుగు వర్ణమాలను నేర్పించారు. తెలుగు భాషలో వివిధ సంగీత పరికరాలు, పండ్లు, కూరగాయలు, వంటకాల పేర్లను విద్యార్థులతో చదివించి రాయించారు. తెలుగు భాషలోని నమస్కారం, ధన్యవాదాలు, అభినందనలు వంటి గౌరవపూర్వక పదాలను ఉపాధ్యాయులు బోధించారు. నదుల పేర్లు, పలకరింపు పదాలు, చారిత్రక కట్టడాల పేర్లను పలుకుతూ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు వెళితే ఆటో డ్రైవర్లు, బస్ కండక్టర్లు, డ్రైవర్లు, వ్యాపారులను తెలుగులో ఎలా సంబోధించాలనేది నేర్పించారు.
1, 2, 2, 3, 3, 4, 7, 5. Thank you.
Telugu పదాలు నేర్చుకోవడమే కాకుండా పలువురు విద్యార్థులు ఏకంగా పాటలు పాడి ఆశ్చర్యపరిచారు. తల్లి నా పల్లె చక్కాని పల్లె అని కొందరు విద్యార్థులు పాట పాడగా, మరికొందరు విద్యార్థులు తబలా, హార్మోనియం వాయించి ఆకట్టుకున్నారు.
భారతం ఇళ్ళలో పూల రథం, శక్తియుతం ముక్తి పరమర విరసన మందారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇళ్ళలో పూల రథం. తల్లి నా పల్లె చక్కని పల్లె, ఆ పల్లెలోన అండాలు నువ్వే, ఆ పల్లెలోన అండాలు నువ్వే. బంగారు పాటలే పంచాలి చేతులే, చేతుల్లో పాటలే ఆ పల్లె పాటలే, చేతుల్లో పాటలే ఆ పల్లె పాటలే.
కేంద్ర ప్రభుత్వం ఆదేశాల్లో భాగంగానే విద్యార్థులకు తెలుగులో ఓనమాలు నేర్పినట్టు ఉపాధ్యాయులు తెలిపారు. పంజాబీ అక్షరాలకు పక్కనే తెలుగు అక్షరాలతో ప్రభుత్వం పీడీఎఫ్లు పంపినట్టు చెప్పారు. తెలుగును విద్యార్థులు చాలా ఆసక్తిగా నేర్చుకున్నారని, వారి ఉత్సాహం చూస్తుంటే తమకు కూడా నేర్పించాలనే ఆసక్తి కలిగిందని చెప్పారు.
ਜ਼ਿਆਦਾ ਲੈਂਗੁਏਜਸ ਨਹੀਂ, ਮੇਬੀ ਗਵਰਨਮੈਂਟ ਦਾ ਇੱਕ ਸਾਡੇ ਪ੍ਰਾਂਤ ਦੇ ਨਾਲ, ਇੱਕ ਰਾਜ ਦੇ ਨਾਲ ਅਟੈਚਮੈਂਟ ਹੈ, that is Telangana. That's why ਅਸੀਂ ਬੱਚਿਆਂ ਨੂੰ ਤੇਲਗੂ ਸਿਖਾ ਰਹੇ ਹਾਂ according to the instructions given by our government. Government ਸਾਡੀ ਹੈਲਪ ਲਈ PDFs ਭੇਜ ਰਹੀ ਹੈ Side by side. ਪਹਿਲਾਂ ਜਿਵੇਂ 1 to 10 counting ਸੀਗੀ, ਫਿਰ ਬਾਕੀ ਚੀਜ਼ਾਂ ਹੌਲੀ ਹੌਲੀ ਕਰਕੇ ਅਸੀਂ ਬੱਚਿਆਂ ਨੂੰ ਸਿਖਾ ਰਹੇ ਹਾਂ ਔਰ ਬੱਚੇ ਬੜੇ ਇੰਟਰਸਟ ਲੈ ਕੇ ਸਿੱਖ ਵੀ ਰਹੇ ਨੇ। ਯਾਦ ਰੱਖਣਗੇ ਕਿ ਨਹੀਂ, ਆਉਣ ਵਾਲੇ ਟਾਈਮ 'ਚ ਪਤਾ ਲੱਗੂਗਾ, ਬਟ ਉਹਨਾਂ ਨੂੰ ਇੰਟਰਸਟ ਬਹੁਤ ਹੈ ਸਿੱਖਣ ਦੇ ਵਿੱਚ। ਕਾਮਨ ਜਿਵੇਂ ਗ੍ਰੀਟਿੰਗਸ, thank you ਕਿਵੇਂ ਕਹਿਣਾ ਤੇ ਸੌਰੀ ਕਿਵੇਂ ਕਹਿਣਾ, ਛੋਟੀ ਛੋਟੀਆਂ ਗੱਲਾਂ ਜਿਹੜੀਆਂ ਬੱਚੇ ਸਿੱਖ ਸਕਣ। ਤੇ ਕਈ ਬੱਚਿਆਂ ਨੂੰ ਤਾਂ ਇੰਨਾ ਜ਼ਿਆਦਾ ਕਰੇਜ਼ ਹੋ ਗਿਆ, ਤੇਲਗੂ ਤੇ ਡਾਂਸ ਵੀ ਕਰ ਰਹੇ ਨੇ, ਤੇਲਗੂ ਗਾਣੇ ਲੈ ਕੇ ਆ ਰਹੇ ਨੇ ਕਿ ਮੈਮ, ਸਾਨੂੰ ਇਹ ਵਾਲਾ ਡਾਂਸ ਵੀ ਆਉਂਦਾ। ਇੰਨੇ ਬੱਚੇ ਐਕਸਾਈਟਿਡ ਹੋਏ ਹੋਏ ਨੇ। ਜਦੋਂ ਬੱਚਿਆਂ 'ਚ ਇੰਟਰਸਟ ਦੇਖੀਦਾ, ਫਿਰ ਟੀਚਰਸ 'ਚ ਵੀ ਇੰਟਰਸਟ ਆ ਜਾਂਦਾ। ਫਿਰ ਅਸੀਂ ਹੋਰ ਵੀ ਜ਼ਿਆਦਾ ਕੋਸ਼ਿਸ਼ ਕਰਦੇ ਹਾਂ ਔਰ ਰੋਜ਼ PDF ਉਡੀਕੀਦੀ ਹੈ ਕਿ ਬੱਚਿਆਂ ਨੂੰ ਅਸੀਂ ਅੱਜ ਕੁਝ ਨਵਾਂ ਸਿਖਾਵਾਂਗੇ, ਤਾਂ ਅੱਛਾ ਲੱਗ ਰਿਹਾ।
పంజాబ్ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి పర్యవేక్షణలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు తెలుగు బోధన జరిగినట్టు ఉపాధ్యాయులు తెలిపారు. పంజాబీ విద్యార్థులకు బోధించాల్సిన తెలుగు బేసిక్స్ మెటీరియల్ను కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ప్రాజెక్టు పరిధిలోని తెలుగు నోడల్ అధికారి సమకూర్చారని చెప్పారు. తెలుగు భాషా తరగతులను నిర్వహించే క్రమంలోనే విద్యార్థులకు డిజిటల్ మెటీరియల్తో పాటు ప్రింటెడ్ మెటీరియల్ను కూడా పంపిణీ చేశారన్నారు. వాటిని చూస్తూ విద్యార్థులు తమ తమ ఇళ్ల వద్ద ప్రాక్టీస్ చేసి ప్రత్యేక లెర్నింగ్ షీట్లను రూపొందించారని పేర్కొన్నారు. ఉత్తరాది భాషలపై కొంత అవగాహన ఉండే అవకాశం విద్యార్థులకు ఉంటుందని, దక్షిణాది భాషలను విద్యార్థులకు నేర్పాలని పలువురు టీచర్లు పేర్కొన్నారు.
नमस्ते और नमस्कार।